కశ్మీర్లో పర్యాటక రంగం సరికొత్త రికార్డ్ సృష్టించింది. గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ ఏడాది భారీ సంఖ్యలో పర్యాటకులు కశ్మీర్ను సందర్శించారు. దీంతో అదే స్థాయిలో ఆదాయం కూడా వస్తోంది. భూతల స్వర్గంగా పేరుగాంచిన కశ్మీర్కు పర్యాటకుల సంఖ్య ప్రతి ఏటా గణనీయంగా పెరుగుతోంది. కశ్మీర్లోని అందాలతో పాటు అక్కడికి వచ్చే పర్యాటకులకు కనీస వసతులు, లగ్జరీ హోటల్స్ వంటి సదుపాయాలు మరింతగా ఆకర్షిస్తున్నాయి.
కశ్మీర్లో పర్యాటక రంగం సరికొత్త రికార్డు సృష్టించింది. గతంలో ఎప్పుడూ లేనంతగా ఏడాది పన్నెండు పాయింట్ ఐదు లక్షల మంది పర్యాటకులు కశ్మీర్ని సందర్శించారు. కశ్మీర్లో పర్యాటకుల సంఖ్య భారీగా పెరిగిందని స్థానిక టూరిజం డిపార్ట్మెంట్ తాజాగా వెల్లడించింది. శ్రీనగర్లోని స్థానిక హోటల్స్కి విపరీతమైన డిమాండ్ ఉంటోంది. గుల్మార్గ్తో పాటు సోనామార్గ్, పహల్గామ్ లాంటి హిల్ స్టేషన్లకు పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పర్యాటకుల తాకిడితో హోటల్స్తో పాటు గెస్ట్ హౌజులు, హోమ్ స్టేలు, హౌస్ బోట్స్కి భారీగా డిమాండ్ పెరిగింది. ఈ ఏడాది మే నెలలో కశ్మీర్లోని హోటల్స్కి భారీగా డిమాండ్ ఏర్పడింది. కశ్మీర్లో పర్యాటకుల తాకిడి పెరగడంతో ఆదాయం కూడా అదే స్థాయిలో వస్తోంది. కశ్మీర్లో పర్యాటకుల సంఖ్య పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా లాడ్జింగ్ సౌకర్యాలు మునుపటి కన్నా మెరుగవడం వల్ల పర్యాటక రంగానికి జోష్ వచ్చింది. దీనికి తోడు శాంతి భద్రతలు గతంతో పోల్చితే మెరుగయ్యాయి. దేశంలోని పర్యాటకులతో పాటు విదేశీ పర్యాటకులు కశ్మీర్కి అధిక సంఖ్యలో వస్తున్నారు. ముఖ్యంగా కశ్మీర్కి విదేశీ పర్యాటకుల తాకిడి పెరగడంతో ఆదాయం కూడా భారీగా పెరిగింది. స్థానిక పర్యాటకులతో పోల్చితే వీళ్లు పెట్టే ఖర్చు చాలా అధికంగా ఉంటుంది. హోటల్ను తీసుకోవడం నుంచి ఆ తర్వాత చేసే ప్రతి ఖర్చులోనూ ఆ తేడా కనిపిస్తోంది. లగ్జరీగా ఉండాలని వాళ్ళు కోరుకుంటుండడమే అందుకు కారణం. అంతేకాదు, అందుకు తగ్గట్టుగా ఇక్కడ సౌకర్యాలు కూడా ఉన్నాయి. కశ్మీర్లో ఫైవ్ స్టార్ హోటల్స్ సైతం పర్యాటకుల కోసం అందుబాటులో ఉండడం కూడా పర్యాటకులను ఆకర్షిస్తోంది. సాధారణంగా అమర్నాథ్ యాత్ర మొదలైన తర్వాత కశ్మీర్కి పర్యాటకుల సంఖ్య తగ్గిపోతుంది. ఈ సమయంలో భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈ రద్దీలో కశ్మీర్కి వెళ్లడం ఎందుకని చాలామంది వాయిదా వేసుకుంటారు. కానీ ఈసారి యాత్రతో సంబంధం లేకుండా చాలామంది పర్యాటకులు కశ్మీర్కి వచ్చారు. ఈసారి అమర్నాథ్ యాత్ర ప్రభావం కశ్మీర్ టూరిజంపై పడలేదని అక్కడి అధికారులు చెబుతున్నారు. షిమ్లా, డార్జిలింగ్, నైనిటాల్ లాంటి హిల్ స్టేషన్స్ ఉన్నప్పటికీ ఎక్కువ మంది పర్యాటకులు వెళ్లేందుకు అక్కడ అనువైన సౌకర్యాలు లేకపోవడంతో కశ్మీర్కి ఈ స్థాయిలో డిమాండ్ ఏర్పడింది. కశ్మీర్కు గుజరాత్, తమిళనాడు, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర నుంచి ఎక్కువ మొత్తంలో పర్యాటకులు వస్తున్నారు. జూన్ నెల నుంచి ఢిల్లీ, పంజాబ్ నుంచి కూడా టూరిస్టులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
కశ్మీర్లో ప్రస్తుతం హార్టికల్చర్ తర్వాత ఆ స్థాయిలో ఆదాయం వచ్చేది టూరిజం నుంచే అంటే అతిశయోక్తి లేదు. కశ్మీర్కు లోకల్ టూరిజం వల్ల ఏటా కనీసం ఎనిమిది వేల కోట్ల ఆదాయం వస్తోంది. హోటల్స్, హౌస్ బోట్లు, షికారావాలాలు, ట్యాక్సీ ఆపరేటర్లు, టూరిస్ట్ గైడ్లకు మంచి ఆదాయం లభిస్తోంది. వీళ్లతో పాటు హస్తకళాకారులకు సరిపడా ఆదాయం వస్తోంది. శాలువాలు, కార్పెట్లు భారీగా అమ్ముడు పోతున్నాయి. మౌలిక వసతుల విషయంలో ప్రభుత్వం ఏమాత్రం రాజీ పడడం లేదు. కశ్మీర్ని పర్యాటక రంగంలో నంబర్ వన్ స్థానంలో నిలపాలని లక్ష్యంగా పెట్టుకుంది. కశ్మీర్లో కొత్త కొత్త టూరిస్ట్ ప్లేసులను కనుగొని వాటిని ప్రమోట్ చేస్తున్నారు అధికారులు. దీంతో కశ్మీర్లో భారీగా పర్యాటకుల సంఖ్య పెరుగుతోంది. స్వర్గాన్ని నేరుగా భూమి మీద ఎప్పుడైనా చూడాలంటే మన దేశంలోని జమ్మూ కశ్మీర్కు వెళ్లాల్సిందే. భూతల స్వర్గం జమ్మూ kashmir దేశంలోని ఉత్తరాన ఉన్న పర్యాటక ప్రదేశం. హెవెన్ ఆన్ ఎర్త్ అని ఖ్యాతిగాంచింది. పచ్చని పచ్చిక భూములు, స్వచ్ఛమైన గాలి, స్పష్టమైన నీలి ఆకాశం, మంచు కొండలు మనల్ని పిలుస్తున్నాయన్న అనుభూతిని కలిగిస్తాయి. ప్రకృతి అందాలు మాత్రమే కాదు, బోటింగ్ లేదా స్కీయింగ్ చేయాలనుకుంటే మంచి అనుభూతినిస్తాయి. అందుకే ప్రతి ఏటా కశ్మీర్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. కశ్మీర్లోని పర్యాటక ప్రాంతాలు పర్యాటకులకు ఎంతో మంచి అనుభూతిని ఇస్తుండడమే అక్కడికి వారిని వెళ్లేలా చేస్తోంది. దీంతో పాటు పర్యాటకులకు సదుపాయాలను మెరుగుపరచడం, విలాసవంతమైన సదుపాయాలను ఏర్పాటు చేయడంతో పాటు వారి భద్రత విషయంలో ప్రభుత్వం, అధికారులు చర్యలు తీసుకుంటుండడం కాశ్మీర్లో పర్యాటక రంగానికి ఊతమిస్తోంది.